ఇప్పుడు నా వైఫ్ ఈ లాలీపాప్ చికెన్ పీసులతో డాబా స్టైల్లో చికెన్ లాలీపాప్ ఫ్రై చేస్తుంది. మనం తెచ్చుకున్న చికెన్ ని మొత్తం నీట్ గా కడిగేసి దీంట్లోకి ఉప్పు, కారం, మిరియాల పొడి, కార్న్ పౌడర్, కొంచెం మైదా పిండి, ఒక కోడిగుడ్డు, కొంచెం కస్తూరి మెంతాకు, చికెన్ మసాలా పౌడర్ ఇవన్నీ వేసి దీన్ని మొత్తం నీట్ గా మిక్సింగ్ చేసి అర నిమ్మ దెబ్బ పిండేసింది. ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా ఎక్కేదానికోసం 10 నిమిషాలు ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసింది. తర్వాత ఒక బాండల్లో నూనె పోసుకొని ఈ కలుపుకున్న చికెన్ మొత్తం బాగా నీట్ గా ఫ్రై చేసి పక్కకి తీసి పెట్టేసింది. ఈ చికెన్ లెగ్ పీసులు లేట్ గా ఫ్రై అవుతున్నాయని చెప్పేసి పక్కకి తీసేసాం. నైట్ కి వీటితో చికెన్ లెగ్ పీస్ కర్రీ చేయించుకుంటాను. మళ్ళీ ఇంకో బాండల్లో కొంచెం నూనె పోసుకొని సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరకాయలు అయితే వేసేసింది. వీటిని బాగా వేగించి టమాటా సాస్ వేసేసింది. దీన్ని ఫ్రై చేసి కొంచెం సోయా సాస్ వేసింది. అలాగే కొంచెం చిల్లీ సాస్ వేసింది. దీన్ని మొత్తం ఫ్రై చేసుకొని దీంట్లోకి కొంచెం కార్న్ పౌడర్ వాటర్ పోసేసింది. దీన్ని మొత్తం బాగా ఫ్రై చేసి ఇందాక మనం నూనెలో వేగించుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసింది. కొంచెం లైట్ గా ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని లైట్ గా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. టేస్ట్ అదిరిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.